హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం బగారా రైస్ ఎలా చేయాలో నేను చెప్తాను. దానికి కావాల్సింది మనం ముందు రైస్ తీసుకోవాలి. రైస్ అంటే మనం ఏ రైస్తోనన్నా బగారా రైస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర బాస్మతి రైస్ ఉంది, బాస్మతితో చేసుకుంటాం అంటే బాస్మతితో చేసుకోవచ్చు. లేదు అని అంటే మన దగ్గర ఉన్న రైస్ అయినా ప్రాబ్లం లేదు, చేసుకోవచ్చు దేన్ని బట్టి. కాకపోతే అన్నము ఎట్లు ఉడుకుద్ది, మెత్తగా ఉడుకుద్దా, వాటర్ ఎంత పోయాలి అనేది అది ఒకటి తెలిస్తే చాలు మనకు, ఓకేనా. దానికి కావాల్సిన ముందు మనము ఎంత మనం ఎంతమందికి కావాలి ఏంటిది అనేది దాని తగ్గట్టు రైస్ తీసుకోవాలి. రైస్ తీసుకుంటే ఒక కప్పు రైస్ తీసుకుంటే కప్పున్నర వాటర్ పోయాలి, ఓకేనా. వాటర్ ఎక్కువ అయితే మళ్ళీ అన్నం మెత్తగా అవుతుంది కాబట్టి దాని తగ్గట్టు వాటర్ పోయాలి. వన్ కప్పు రైస్ తీసుకుంటే కప్పున్నర వాటర్ పోయాలి, ఓకేనా. తర్వాత మనకు బగారాకు, పువ్వు, సాజీరా, పువ్వు, మళ్ళీ చెక్క, లవంగాలు, ఆలక్యలు, ఆకు, ఇవి మనం తీసుకోవాలి. మళ్ళీ తర్వాత మనము వెజిటేబుల్స్లలో వచ్చేసి మిర్చి, టమాటా. టమాటా మిర్చి ఎక్కువ తీసుకోవచ్చు. ఎక్కువ తీసుకుంటే మంటలు ఎక్కువ, అంటే కారం అలా ఎక్కువ అవుతుంది కాబట్టి దాన్ని బట్టి తీసుకోవాలి. దీంట్లో మళ్ళీ మనము కొత్తిమీర, మిల్ మేకరు, ఆలుగడ్డ, క్యారెట్, ఇలా ఏది పడితే అది మనం తీసుకోవచ్చు. అది మన ఇష్టం బట్టి. ఎందుకంటే కొందరు మిల్ మేకర్ తింటారు, కొందరు తినరు, కొందరు క్యారెట్ తింటారు, క్యారెట్ తినరు, ఓకేనా. దాన్ని బట్టి మనం ఐటమ్స్ ఎన్నైనా యాడ్ చేసుకోవచ్చు. కొందరు బఠానీలు పెట్టుకుంటారు, బఠానీలు కూడా మనము పెట్టాలి. ఒకవేళ బఠానీలు వేయాలనుకుంటే బఠానీలు ఒక ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ ముందే నానబెట్టాలి. నానబెడితే అన్నంతో మంచిగా మెత్తగా ఉడుకుతాయి. లేదు అని అంటే బఠానీ బఠానీ వస్తుంది. ఎందుకంటే బఠానీ నానబెట్టినప్పుడు అది కొంచెం ఉబ్బినట్టు అయ్యి క్లియర్గా మంచిగా ఉంటుంది కాబట్టి బఠానీ వేసుకుంటే ఒక టూ అవర్స్ మీన్స్ అంటే ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ ముందు నానబెట్టాలి బఠానీని, ఓకేనా. ఇవి మనకు కావాల్సింది. ఇప్పుడు మనము ఏం చేద్దాము అని అంటే ఇప్పుడు మనం ఫస్ట్ మిర్చి కట్ చేసుకుందాం. ఎందుకంటే ముందు మనం తాలింపు పెడతాం కదా, తాలింపు పెట్టేటప్పుడు అది అయితే మిర్చి వచ్చేసి మనకు చాలా మిర్చి మనము చాలా తుక్కు తుక్కు కాకుండా గిట్లా ఒక పెద్ద మిర్చిలా గిట్లా మూడు వక్కలు వచ్చేటట్టు కట్ చేసుకోండి, ఓకేనా. ఎందుకంటే ఈ మిర్చి అంటే మనకు మెయిన్గా టేస్ట్ ఉంటుంది. మనం బగారా అనేది ఒక మటన్, చికెన్, నాన్ వెజ్ అని కాదు, పప్పు, సాంబార్ దేంట్లకైనా బాగుంటుంది, ఓకేనా. మనం ఎప్పుడన్నా నార్మల్ రైస్ తిని తిని బోర్ కొడుతుంది అని అంటే కూడా నార్మల్గా ఇట్లా చిన్న సింపుల్గా చేసుకోవచ్చు మనము, ఓకేనా. దీనికి అన్నీ కావాలి, ఇట్లనే కావాలి. ఒకవేళ మనకు ఫంక్షన్స్ టేస్ట్ అదే టేస్ట్ రావాలి అని అంటే దాని తగ్గట్టు మనము పుదీనా, కొత్తిమీర, కళ్యమాకు ఇవన్నీ వేసుకొని చేసుకోవచ్చు, ఓకేనా. ఇది సింపుల్గా అంటే బ్యాచిలర్స్ రూమ్లు ఉన్నప్పుడు ఒకరోజు వెరైటీగా చేసుకుందాము, ఊరికే రొటీన్ అవుతుంది డైలీ అని అనుకునే వాళ్ళకు ఇలా సింపుల్గా ఎలా చేసుకోవడమో చెప్తున్నాను నేను, ఓకేనా. ఇవాళ రేపు టమాటాలు మిర్చి కూడా చాలా రేటు పెరుగుతుంది కాబట్టి అవి ఎక్కువ వేసుకోకుండా మనకు ఓన్లీ టేస్ట్ తెలియటట్టు నోటికి దాన్ని బట్టి వేసుకోండి మీరు, ఓకేనా.
ముందు మనం స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ చిన్నగా పెట్టుకోండి, ఓకేనా. తర్వాత మనముకు మన రైస్ ఉడికే క్వాంటిటీ ఏది ఉంటుందో దాంట్లో తీసుకోండి, ఓకేనా. మనం బ్యాచిలర్స్ కాబట్టి మనకు రైస్ కుక్కర్కిదే గిన్నె అన్నిటికి వాడతాం కాబట్టి అది నేను పెట్టాను. దీంట్లో మనకు కావాల్సినంత ఆయిల్ పోసుకోండి. ఆయిల్ ఎక్కువ పోసుకోకండి, ఓకేనా. అది మీ ఇష్టము. కొందరు డాల్డా కూడా వేసుకుంటారు. ఏది ఎట్లా వీలైతే దాన్ని బట్టి మీరు అట్లా వేసుకోండి, ఓకేనా. ఇదే వేయాలి కంపల్సరీ, ఇలానే చేయాలి అనేది ఏమీ లేదు, ఓకేనా. ఫస్ట్ ఫస్ట్ మనము జీలకర్ర, కొంచెము ఆవాలు, తర్వాత మిర్చి వేసుకోవాలి. టమాటాలు కూడా మనకు కావాల్సినవి అన్నీ వేసేసుకోవాలి, ఇక దాంట్లో లేట్ చేయొద్దు. ఒకవేళ మీరు బఠానీలు ఏమన్నా వేస్తారంటే ఇప్పుడు బఠానీలు వేసుకోవచ్చు, ఓకేనా. మనకు కావాల్సిన ఆకు, పువ్వు, ఆలక్యూలు ఇట్లా మొత్తం వేసుకోవచ్చు, లేకపోతే ఇట్లా సపరేట్ కూడా వేసుకోవచ్చు. సపరేట్ వేసుకుంటే ఏమవుతుంది అని అంటే దీనికి ఇట్లా ఉడికినట్టు అయ్యి దీంట్లో ఉన్నది జ్యూస్ అనేది దాంట్లో వస్తుంది అన్నట్టు మనకు, ఓకేనా. అదొక్కటి చూసుకోండి. ఇట్లా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి మనకు, ఓకేనా. అంటే కొంచెం వేడి కావాలి, వేడి అయితే బాగుంటుంది అన్నట్టు. మనకు ఇవి కొంచెము మాడద్దు, మాడితే బాగుండవు, కొంచెము బాగా అయ్యేటట్టు చూసుకోవాలి. తర్వాత దీంట్లో మనకు కావాల్సినంత ఉప్పు, అంటే మనం లైట్గా తింటామా ఎట్లా తింటామా ఉప్పు ఎట్లా వేసుకుంటే అట్లా బెటర్, ఓకేనా. దాన్ని బట్టి ఉప్పు వేసుకోండి, ఓకేనా. ఇప్పుడు దీన్ని కొంచెం ఇట్లా కలుపుకొని మనం ఇప్పటిదాకా మనము గ్లాస్ ఎన్ని గ్లాస్ తీసుకున్నామో దానికి దానికి కప్పున్నర వాటర్ తీసుకోవాలని చెప్పాను కదా, అలా మనం ఇప్పుడు తీసుకోవాలి. ఇట్లా వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎసరు వచ్చే వరకు మనము సైలెంట్గా ఉండాలి. ఎసరు వచ్చినాక మనం బియ్యం వేయాలి. ఇప్పుడు మనం బియ్యం కడుక్కుందాం. బియ్యాన్ని మనము మంచిగా కడుక్కోవాలి, ఓకేనా. మనం ఇంకా కొంచెము కొన్ని మెత్తగా ఉడికే బియ్యంస్ ఉంటాయి కాబట్టి బియ్యము ఉంటాయి కాబట్టి దాన్ని మనం ఎక్కువసేపు నానబెట్టద్దు, ఓకేనా. ఎక్కువసేపు నానబెడితే మళ్ళీ బియ్యం ఉడికేటప్పుడు చాలా మెత్తగా పడుతుంది రైస్, ఓకేనా. మంచిగా బియ్యము మంచిగా నీళ్లు పోసి మంచిగా కడుక్కోవాలన్నట్టు, మంచిగా అంపుకొని క్లీన్గా, అట్లయితే కొంచెం బాగుంటుంది, ఓకేనా. హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఎసరు వచ్చిందో రాలేదో చూద్దాము. ఓకే, ఎసరు వచ్చింది మనకు. ఇలా ఎసరు రావాలి. ఒకవేళ మీరు ఉంచుకుంటా అనుకుంటే కూడా ఉంచుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇట్లా మనకి ఎసరు వచ్చిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనము మనం రైస్ వేసుకోవాలి, కడిగి పెట్టుకున్న రైస్, ఓకేనా.
ఓకేనా? ఇక బ్యాచిలర్స్ అయితే ఇది చాలా సింపుల్ ట్రిక్ అన్నట్టు. ఓకేనా? మనకు ఈజీగా చేసుకోవచ్చు. ఏదున్నా టైం తీసుకొని ప్రాసెస్ చాలా ఈజీ ఉంటుంది అట్లా. ఓకేనా? ఇంటికి ఎవరన్నా మన వాళ్ళు ఫ్రెండ్స్ మనం వాళ్ళని ఇన్వైట్ చేసినా లేకపోతే ఎవరన్నా వచ్చినా కూడా నార్మల్ రైస్ పెట్టుకోకుండా ఇట్లాంటిది మనం చిన్న సింపుల్గా మనం రెడీ చేసుకున్నాము. మనం రైస్ వండుకునే టైంలోనే ఇది మొత్తం అయిపోతుంది, ఈజీగా ఉంటుంది. ఓకేనా? దీన్ని ఇలా కలుపుకోవాలి మనము, మూత పెట్టుకోవాలి. ఓకేనా? హలో ఫ్రెండ్స్, మనం అనుకున్నట్టు బగారా రైస్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కొత్తిమీర చల్లుకొని చేసుకుంటే అయిపోతుంది. ఓకేనా? Thank you.